జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మెడికల్ కోడింగ్ మీకు మంచి ఆప్షన్. వెంటనే కాల్ చేసి కోర్సులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. మన భారతదేశంలో మహిళ రక్షణ కోసం ఎలాంటి భద్రతా చట్టాలు ఉన్నాయనే విషయంపై ఈరోజు కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. ఈరోజు ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు Telangana high court advocate Venkat Shetty గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, బయట అనేది ఉమెన్ హెరాస్మెంట్ అనేది అండ్ వాళ్ళపై అత్యాచారాలు అనేవి బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. రోజు రోజుకి ఇక్కడ జరిగింది అక్కడ జరిగింది అని చెప్పేసి మనం బాధపడుతున్నాం, కానీ ఆ సంఘటనలు అనేవి మాత్రం ఎక్కడా తగ్గట్లేదు. అవి రోజు రోజుకి పెరుగుతూనే పోతున్నాయి. అసలు మహిళ భద్రత కోసం మన భారతదేశంలో ఎలాంటి చట్టాలు ఉన్నాయంటారు? వాటిని ఎలా ఉపయోగించుకోవాలంటారు మహిళలు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఏదైతే మన సొసైటీలో ప్రతి ఒక్కళ్ళకి తెలిసి ఏంది అని అంటే మహిళలకి చాలా రక్షణ ఉంది అనుకుంటున్నారు.
అవును.
Because ఎందుకు అని అంటే ఒక అమ్మాయి గనక ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ గనక ప్రాపర్గా ఆమెను గనక ట్రీట్ చేయకపోయినా, అండ్ అదే కాకుండా ఒకవేళ వరకట్నం కోసం ఆమెను వేధించినా 498A file చేస్తారు, లేకపోతే మెయింటెనెన్స్ ఫైల్ చేస్తారు, డీవీసీ ఫైల్ చేస్తారు అనే న్యూస్ ప్రతి ఒక్కరికి తెలిసిందే.
అవును.
ఆల్మోస్ట్ అది ప్రతి ఒక్కరికి తెలుసు. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఏడ ఫైల్ చేస్తారు అని చెప్పి బయటికి రాని సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ అదే కాకుండా ఆడవాళ్ళు కూడా ఇట్లా సఫర్ అవుతున్న వాళ్ళు కూడా చాలా మంది బయటికి రాలేకపోతున్నారు. Because ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల, అండ్ అదే కాకుండా వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల, బ్యాక్ బోన్గా ఎవరు లేకపోవడం వల్ల ఇవన్నీ. బట్ ఎప్పుడైతే ప్రతి ఒక్క యాక్ట్ ఉంది సార్, ఉమెన్స్కి చాలా ఫేవరబుల్ యాక్ట్స్ చాలా ఉన్నాయి. Not only ఈ త్రీ ఏదైతే ఈ త్రీ ఉన్నాయి కదా, ఈ త్రీ టైప్ ఆఫ్ ఏ కాదు, ప్రతి చాలా యాక్ట్స్ ఉన్నాయి అనమాట ఉమెన్కి ఫేవరబుల్గా. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో మనం చూసుకుంటే వర్క్ చేసేటప్పుడు బాస్ మనని సెక్సువల్గా హెరాస్ చేయడం కానీ, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసిన ఆ సిచ్యువేషన్స్లో కూడా ఏం చేయాలి అని చెప్పి చాలామంది కంపెనీ చేంజ్ అవుతూ ఉంటారనమాట.
అవును.
సో because ఇట్లాంటి కేసెస్ కనుక మీరు మనం డైరెక్ట్గా ఫైల్ చేసుకుంటే పాష్ యాక్ట్ కింద వాళ్ళ మీద కేసెస్ అనేది ఫైల్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే.
అండ్ అదే కాకుండా దానివల్ల వాళ్ళకి అప్ టు 15 years వరకు ఇంప్రెషన్ పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ చాలా కేసెస్లో కూడా లైఫ్ టైం పడ్డ కేసెస్ కూడా చాలా ఉన్నాయి సార్.
ఓకే.
అండ్ ఇట్లా చాలా ఉన్నాయి అనమాట. అండ్ అదే కాకుండా మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్ కూడా ఉంది. Because ఎందుకంటే ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు నువ్వు ఆమెకి ఏదైతే ఆమెకి లీవ్ ఇచ్చింది కాక లీవ్ ఇవ్వాలి and half of the salary అనేది ఇవ్వాలన్నమాట. బట్ ఈ సిస్టమ్ అనేది కంప్లీట్ కార్పొరేట్ కంపెనీస్ మెయింటైన్ చేస్తున్నాయి.
ఓకే.
Because ఎందుకంటే స్మాల్ స్కేల్ కంపెనీస్ ఏ పార్టీకి వాళ్ళకి లీవ్ ఇవ్వడం, because ఎందుకు అంటే వాళ్ళ ఇన్కమే అంత అంత ఉంటుంది.
ఓకే.
సో మళ్ళీ ఈమె వర్క్ చేయని సిచ్యువేషన్స్లో మళ్ళీ చేస్తే ఇవన్నీ ఎందుకు అని చెప్పి, సో కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు ఇంట్లో ఉండి వర్క్ చేసిన సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటాయి.
అవును.
అండ్ వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఇవ్వాలి. అండ్ అదే కాకుండా మెటర్నిటీ టర్మినేషన్ యాక్ట్ అని కూడా ఉంటుంది. అండ్ ఈ టర్మినేషన్ యాక్ట్లో ఏంది అని అంటే ఆమె మెటర్నిటీలో ఉంది కదా అని చెప్పి ఆమెను తీసేయడం కానీ, లేకపోతే మెంటల్గా ఫిజికల్గా అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ వర్క్ చేయట్లేదని చెప్పి గలీజ్గా మాట్లాడుకుంటూ ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ఆమె తిట్టినా కూడా ఆమె ఆ యాక్ట్ కింద కేసెస్ ఫైల్ చేస్తే కంపల్సరీ వాళ్ళ మీద కేసు అనేది ఫైల్ చేయడం జరుగుతుంది.
అవునవును.
సో ఇట్లాంటి యాక్ట్స్ అనేది చాలా ఉన్నాయన్నమాట. సో మనం అంటే అదే కాకుండా మనం చూసుకుంటే వారణాసిలో కానీ అండ్ తెలంగాణలో కూడా రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయింది, ఏదైతే రేప్ చేసిన కేసెస్.
ఓకే.
బట్ చాలా రేప్ కేసెస్ అని మనం చూసినాం.
అవును.
బట్ ఇట్లాంటి సిచ్యువేషన్స్లో చాలా మంది ఏంది అని అంటే మహిళలకి రక్షణ లేకుండా పోతుంది అని అంటారు. సో నిజంగా మహిళలకి రక్షణ లేదు సార్. సో ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే
అంటే సార్ ఇన్ని సెక్షన్లు అమల్లో ఉన్నాయి, ఇంకా మహిళలకి రక్షణ లేదు అంటే నేను తప్పుగా అనుకోకండి, ఇన్ని సెక్షన్స్ అమల్లో ఉన్నాయి కదా అసలు, అండ్ ఆయన్ని ఉపయోగించుకోవట్లేదు అంటారా వాటిని అన్నింటినీ, లేకపోతే ఇలాంటి సంఘటనలకి కారణం ఏంటంటారు? వేరే కారణం
సార్ ఇక్కడ ప్రాబ్లం ఏంది అని అంటే లా అనేది సముద్రం లాంటిది అనమాట. ఏదైతే మనం ఈ సెక్షన్స్ అనేవి ఇవన్నీ చూసుకుంటే సముద్రం లాంటిది. సో ఈ సెక్షన్స్ అనేది బయట ఎవరికి జనాలకు తెలియదు, అంటే వాళ్ళకి ప్రాపర్ నాలెడ్జ్ లేదు వీటి మీద.
ఓకే.
సో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి ప్రతి ఒక్క యాక్ట్ అనేది ఉంటుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఆమె నీ స్కూల్లో చదువుతున్నా, నీ కాలేజ్లో చదువుతున్నప్పుడు ఆమె సెక్సువల్ గా హెరాస్ చేసిన దానికి సపరేట్ సెక్షన్ అనేది ఉంది. అండ్ ప్రతి దానికి ఒక సెక్షన్స్ అనేవి ఉన్నాయి సార్.
ఓకే. ఓకే. ఓకే.
బట్ లీగల్గా వాళ్ళకి లీగల్గా వాళ్ళ మీద కంప్లీట్గా అఫెన్స్ పడే సెక్షన్స్ చాలా ఉన్నాయి. అండ్ అదే కాకుండా లైఫ్ టైం ఇంప్రిజన్ పడే కేసెస్ కూడా చాలా ఉన్నాయి. బట్ ఇవన్నీ తెలియదు అనమాట జనాలకి. అరే బయటికి వస్తే పరువు పోతుందేమో అని చెప్పి ఇంట్లో వాళ్ళు బాధపడ్డారు.
ఓకే.
అండ్ కామ్గా తీసుకెళ్ళి వేరే కాడ కూర్చోబెట్టి చదివించిన కేసెస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ రీసెంట్గా చూసుకుంటే నాకు తెలిసిన ఇన్సిడెంట్ ఏంది అని అంటే ఒక 16 years below 16 years ఉన్న అమ్మాయిని రేప్ చేసిన తర్వాత ఇంట్లో పెద్దల మధ్యలో కూర్చొని సెటిల్మెంట్ చేసిన కేసెస్ కూడా చాలా ఉన్నాయి సార్. Because ఎందుకు అని అంటే ఇట్లాంటి వాళ్ళ మీద మనం కేసెస్ ఫైల్ చేస్తే రేపు పొద్దున వేరే వాళ్ళు చేయరు. అండ్ మనం చూసుకుంటే ఇప్పుడు తెలంగాణలో కానీ వారణాసిలో ఒక ఇన్సిడెంట్ అయిపోయింది, దాని మీద మోడీ గారు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో ఈ కేసెస్లో ఏంది అని అంటే వాళ్ళకి కంప్లీట్గా లైఫ్ టైం ఇంప్రిజన్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏదైతే ఈ రేప్ చేసిన సిచ్యువేషన్స్లో కూడా అమ్మాయిలు వాళ్ళని కనుక ఏమన్నా చేస్తే చాలా మంది అనుకుంటారు వాళ్ళని ఒకవేళ చంపేసినా ఆ సిచ్యువేషన్స్లో ఏమన్నా అయినా కూడా వీళ్ళ మీద ఏమైనా కేసెస్ ఫైల్ చేస్తారేమో అని చెప్పి ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. వాడిని ఏమైనా చంపుదాం అనుకున్న సిచ్యువేషన్స్లో కానీ లేకపోతే వాడికి ఏమైనా దెబ్బలు తగిలిన సిచ్యువేషన్స్లో వాడు వెళ్ళి ఈమెను థ్రెటన్ చేస్తున్నా కూడా ఈమె భయపడిపోతుంది.
అండ్ అంతేకాకుండా సార్, రీసెంట్గా నేను ఒక అధ్యయనం చదివాను, నేషనల్ క్రైమ్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎవ్రీ ఇయర్ 191 రేప్ కేసెస్ వరకు కాంప్రమైజ్ అయిపోతున్నట్టు తెలుస్తుంది.
సార్ ఆల్మోస్ట్ చాలా కేసెస్ కాంప్రమైజ్ అయిపోతున్నాయి.
అంటే ఎగ్జాక్ట్లీ ఒక 30% కేసెస్ వరకు కాంప్రమైజ్ అవుతున్నారు అన్నారు. రేప్ కేసెస్లో కాంప్రమైజ్ ఏంటన్నది నాకు క్లారిటీ రాలా. అంటే వాళ్ళని ఏమన్నా భయానికి గురి చేస్తున్నారంటారా, లేకపోతే వాళ్ళకి ఈ సెక్షన్స్ తెలియట్లేదు అంటారా?
సార్ ఇప్పుడు రేప్ కేసు మనం మాట్లాడుకునేటప్పుడు ఏంది అని అంటే ఒక అమ్మాయి 16 years below 16 years ఉన్న అమ్మాయిని కనుక రేప్ కేసు ఇట్లా అని, లేకపోతే అబోవ్ 18 years ఉన్న అమ్మాయిని రేప్ చేసిన ఆమె ఫ్యూచర్కి ఏమైనా దెబ్బ తింటదేమో అని చెప్పి పేరెంట్స్ కాంప్రమైజ్ అయిన కేసెస్ ఉన్నాయి చాలా వరకు. సో అయ్యే ఇప్పుడు మీరు అన్న కేసెస్.
ఓకే.
Because ఎందుకు అని అంటే ప్రతి ఒక్క ఫాదర్కి ఉంటుంది, ప్రతి ఒక్క మదర్కి ఉంటుంది, వాడి కూతుర్ని ఏమన్నా చేస్తే వాడిని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి.
అవును.
సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు కాంప్రమైజ్ ఎందుకు అని అంటే వాళ్ళ ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడుతుంది ఏమో అని. సో కేసు ఫైల్ చేసినాం వాడి కనుక లోపలికి వెళ్ళిండు అని అంటే ఈమె వల్లే వెళ్ళిపోయిండు అని చెప్పి ఆమె ఫ్యూచర్లో కూడా ఆమె మీద ఎఫెక్ట్ పడుతుంది. అండ్ అదే కాకుండా సైకో హస్బెండ్ వచ్చిండు అనుకో, డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో క్వశ్చన్స్ వేసి ఆమెని టార్చర్ పెడతాడేమో అని చెప్పి ఆలోచనలు కూడా ఉంటాయి. Because ఎందుకు అని అంటే బయట ఉన్న సిచ్యువేషన్ అట్లా ఉంది, బయట జనరేషన్ అట్లా ఉంది. సో మనం చూసుకుంటే చాలామంది ఏంది అని అంటే వీళ్ళని ఏమన్నా ఒకవేళ రేప్ చేసేటప్పుడు వాళ్ళని పొడిచినా ఏం కాదు సార్, పొడిచి చంపేసినా ఏం కాదు. ఎవరైతే ఈ అమ్మాయి ఉందో పొడిచి చంపేసినా కూడా ఆ సందర్భంలో వాళ్ళు ఏమనుకుంటారంటే బిఎన్ఎస్‌లో క్లియర్‌గా మెన్షన్ చేసి ఉంది.
ఓకే, ఆ సందర్భంలో. ఓకే,
ఏమని అనంటే ఎవరైనా ఒక వుమెన్‌ని సెక్సువల్‌గా హరాస్ చేస్తున్నా అండ్ అదే కాకుండా ఆమె మీద రేప్ అటెంప్ట్ చేస్తున్నా కూడా ఆమెని చంపే రైట్స్ కూడా, అంటే ఏదైతే ఆమెకి ఆత్మరక్షణ కోసం, సెల్ఫ్ డిఫెన్స్ కోసం అవసరమైతే చంపే రైట్స్ కూడా ఆమెకున్నాయి.
ఆత్మరక్షణ కోసం అంటారు. ఓకే, ఎగ్జాక్ట్లీ, ఈ రైట్స్ అనేవి వాళ్ళకి తెలియట్లేదు అంటారు.
ఈ రైట్స్ అనేది చాలా తెలియదు సార్. ఓన్లీ దీని పరంగానే కాదు, ఏదైతే వర్క్ ప్లేస్‌లో హెరాస్ చేసినా, సెక్సువల్ హెరాస్ చేసినా అండ్ అదే కాకుండా ఎక్కడ చేసినా కూడా వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్ట్స్ అనేవి ఉన్నాయి. మనం ఆ బేస్ మీద మనం ఫైట్ చేయొచ్చు కూడా.
Yeah
so వుమెన్‌కి చాలా రైట్స్ ఉన్నాయి. బట్ అది చాలా మందికి తెలియదు.
yeah and one thing sir, ఇక్కడ కాంప్రమైజ్ విషయానికి వస్తే అది కరెక్ట్ అంటారా? మీ ఉద్దేశం ప్రకారం ఏం చెప్తారు దాని గురించి? వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు, ఓకే, తల్లిదండ్రుల కోణాలు ఆలోచిస్తున్నారు, కానీ ఇదే ఆధారితంగా చేసుకొని కాంప్రమైజ్కి వస్తారులే అని చెప్పేసి ఇంకా రేపు అటెంప్ట్స్ జరగవు అని ఏమన్నా ఉందంటారా?
సార్ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే సార్, ఇప్పుడు పేరెంట్స్ ఎవరైనా కూడా సెల్ఫిష్‌గా ఆలోచిస్తారు. వాడి ఫ్యామిలీ గురించి. ఇప్పుడు ఎవరైనా కూడా వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళు ఆలోచించుకోరు. పక్కనోడి ఫ్యామిలీ గురించి ఆలోచించుకోరు.
అవును
ఇప్పుడు వాళ్ళ ఆలోచనల ప్రకారం ఏంది అని అంటే నా కూతురు భవిష్యత్తు దెబ్బతింటదేమో అని చెప్పి కేసు కాంప్రమైజ్ అయిపోతున్నారు.
అవును.
సో కొన్ని సిచ్యువేషన్స్‌లో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వకుండా రన్నింగ్ అయిన కేసెస్ కూడా ఉన్నాయి. రీసెంట్‌గా చూసుకుంటే రంగారెడ్డి కోర్టులో లైఫ్ టైం ఇంప్రెజన్ పడింది 2 కేసుల్లో. వాడు 2 కేసుల్లో ఉన్నాడు అనమాట. Because ఎందుకు అని అంటే ఇట్లా వదిలేస్తే ఇట్లాంటి వాళ్ళు తయారవుతారు అనమాట.
okay,
ఒక పర్సన్ కనుక ప్రాపర్ లైఫ్ టైం ఇంప్రెజన్ పడింది అనుకోండి, ఆల్మోస్ట్ కామ్ అయిపోతారు.
అవును. Absolutely sir, thank you sir, thank you very much sir. ఈ మహిళలకు ఉన్న రక్షణ చట్టాలు అనేవి ప్రతి మహిళ కూడా ఉపయోగించుకోవాలి. అసలు వాళ్ళకి ఏ రైట్స్ ఉన్నాయి, అసలు ఎలాంటి రేప్ అటెంప్ట్ కానీ లేకపోతే ఎవరన్నా మనల్ని అరెస్ట్ చేస్తున్నా వాళ్ళపై ఎలాంటి డిఫెన్స్ చేసుకోవాలి అనే చట్టాల గురించి వీళ్ళు చదవాలి, ఇంకా తెలుసుకోవాలి, వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి. వాళ్ళ ఇల్లు దాటి బయటకు వచ్చి మగాళ్ళతో సమానంగా ప్రతి రంగంలోని పోటీ పడుతున్నారు, ప్రతి చోట కూడా ప్రతి రంగంలోని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో కూడా ఒక మగాడి చేత ఇలాంటి అత్యాచారాలు గురి కాబడుతున్నారంటే వాళ్ళ చట్టాల గురించి తెలుసుకోవాలి, వాళ్ళపై వాళ్ళ రక్షణ కల్పించుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తోటి మనం ప్రేక్షకుల ముందుకు వద్దాం sir. Thank you.
Thank you so much.